మీరు ఏమైనా కొత్త భాషను నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇలా చేయండి. ఏదైనా భాషని ముందు ఎంచుకోండి. ఆంగ్ల భాష అంటే ఇంగ్లీష్, లేకపోతే హిందీ, లేకపోతే మీకు నచ్చిన భాష ఏదో ఒక భాషని ఎంచుకొని ఈ నాలుగు విషయాల్లో గుర్తుంచుకోండి. L S R W, listening, speaking, reading and writing. అంటే ఏదైనా కొత్త భాష నేర్చుకుంటున్నప్పుడు ఈ నాలుగు విధాల్లో నేర్చుకోవాలి. లిజనింగ్ అంటే వినడం, స్పీకింగ్ అంటే మాట్లాడడం, రీడింగ్ అంటే చదవడం, రైటింగ్. ఈ నాలుగు విధాలుగా మీరు భాషని ఉపయోగించగలగాలి. ఆ విధంగా నేర్చుకోగలిగితే మీకు తెలియాల్సిన భాష, మీకు కావాల్సిన భాష మీరు స్పష్టంగా మాట్లాడగలరు.